ఈ డబ్బా కనబడుతుంది కదా, సింగిల్ డబ్బా. ఇది ఒక డబ్బా ఇచ్చిండు, పేపర్ చేతిలో పెట్టిండు. ఎప్పుడైతుంది అంటే ఇలా అయితే అవుతుంది, లేకుంటే రేపు అవుతుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఏ విషయం అబ్బా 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 మరి ఘోరంగా జామ్ అయిపోయినాయి కదా బండ్లు. ఎక్కడ అంటే అక్కడెక్కడనో బండ్లు పోతున్నాయి మెల్లగా. Welcome back to our channel. నేను మీ రాజు, Raju Truck Vlogs. మనకైతే నిన్న సగం లోడ్ అయింది కదా, ఇవాళ సగం లోడింగ్ ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. ఎప్పుడు వాళ్ళు వస్తారో ఎప్పుడు అవుతుందో లోడింగ్ చూడాలా. మన బండి తీసుకుంటారా లేకుంటే వేరే బయట బండి పిలుచుకొని లోడింగ్ అవుతుందో మనకైతే ఇంకా తెలియదు. ఆఫీస్కి అయితే ఒకసారి కాల్ చేసి ఆఫీస్ వాళ్ళని అయితే అడగాల, వేరే బండి పంపిస్తారా మన బండేనా, ఇంకా మనకైతే ఇంకేం ఏం ఇన్ఫర్మేషన్ అయితే ఇంకేం రాలేదు. మెట్రోలు వస్తుంది, వెయిట్ చేయని అయితే చెప్పారు. ఎంతసేపు అంటే దగ్గర దగ్గర ఒంటి గంట వరకు మెట్రోలు వస్తుంది, ఒంటి గంటకు లోడ్ అయిపోతుంది నీది అని చెప్పారు. మిగతా మెట్రో పన్నెండు వందల కిలోలు ఏముందో అని చెప్పి ఇప్పుడు వచ్చిండు. టైం మూడున్నర అవుతుంది. ఇప్పుడు వచ్చి ఈ డబ్బా కనబడుతుంది కదా, సింగిల్ డబ్బా. ఇది ఒక డబ్బా ఇచ్చిండు, పేపర్ చేతిలో పెట్టిండు. ఎప్పుడైతుంది అంటే ఇలా అయితే అవుతుంది, లేకుంటే రేపు అవుతుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఏ విషయం క్లారిటీ లేకుండా చెప్ప చెప్పేసి వెళ్ళిపోయినా ఆయన. అది బండి దాకా కూడా తెచ్చలేదు. ఆడ రోడ్డు మీద నిన్న మన పార్కింగ్ గేట్ ఎక్కడ ఉందో ఆ గేట్ కాడికి తీసుకొచ్చి ఇచ్చిపోయాడు. అన్న ఏ విషయం కరెక్ట్ చెప్పన్నా అంటే మా సార్తో మాట్లాడుకోను అని చెప్పి సీరియస్గా చెప్పేసి వెళ్ళిపోయాను నేను. డ్రైవర్కి వాల్యూ లేకుండా పోయింది వీడికి వస్తే. అరే ఏ విషయం అన్న చెప్తే దాన్ని బట్టి ఇంకా ఆగాలనా లేకుంటే ఇంకోటి ఏమన్నా చేయాలనా అని ఉంటుంది. వచ్చిండు ఇచ్చిండు వెళ్ళిపోతున్నాడు. ఏమైంది అంటే ఇలా అయితే అవుతుంది, లేకుంటే రేపు అవుతుంది. ఏ విషయం చెప్పరా? అంత వేస్ట్ ఉన్నారు ఇక్కడ తెలుసా, అంత వేస్ట్ ఉన్నారు. మనకైతే లోడింగ్ అయితే ఇవాళ లేదంట, ఇలా అయితే కాదని చెప్పిర్రు. అయితే రేపు కావచ్చు లేకుంటే ఎల్లుండి కావచ్చు. ఇక మా బావకు ఫోన్ చేసి చెప్తేనేమో సరే అనుచేతి వచ్చేసి ట్రాన్స్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపో, ఆడేమన్నా దొరుకుతా అంటే వేసుకో, లేకుంటే వేరేది ఏమైనా ఉంటే ఏమో కనుక్కొని దాన్ని బట్టి చూసుకొని నైట్కు బయలుదేరదు అయితే అన్నాడు. మనం ఈ నుంచి అయితే డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది. ఈ విషయం ముందే చెప్తలే ఎప్పుడో అయిపోతుండే. అసలు చెప్పక చేయక అంతా ఈ టైం చూసుకుంటే చెప్పకుండా టైం చూసుకుంటే ఇప్పుడు ఎంత ఉంది తెలుసా, నాలుగు అవుతుంది టైము. నాలుగు గంటల దాకా కూర్చోబెట్టారు. ఆ విషయం ముందే చెప్తే ఆ ట్రాన్స్పోర్ట్ కాడ పొద్దు పొద్దున ఏమన్నా దొరుకుతావని వేసుకుని పోతుండే కదా, టైం అంతా వేస్ట్ అయిపోయింది. మనం లేట్ చేయకుండా అయితే ట్రాన్స్పోర్ట్ కాడికి వెళ్ళిపోదాం.
మనకి ఈ నుంచి లెఫ్ట్ పోతేనేమో బైపాస్ రోడ్డు. ఆల్రెడీ మొన్న ఇదే ప్లేస్లో ఇదే ప్లేస్లో తాగుతున్న డ్రంక్ అండ్ డ్రైవ్ అని చెప్పి పట్టుకున్నాను ఈయనే. మళ్ళీ మాట్లాడుకొని నేను అది స్టోరీ చెప్పుకొని బయటకు వచ్చేసిన. అన్ని బండ్లు జామ్ అయిపోయినాయి మొత్తం అటు సైడు. అబ్బా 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 మరి ఘోరంగా జామ్ అయిపోయినాయి కదా బండ్లు, బాగానే దూరం జామ్ అయినాయి అన్ని. గ్యాప్ లేకుండా అన్ని బంపర్ టు బంపర్ ఉన్నాయి. అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ మొత్తానికి అయితే ట్రాన్స్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చిన. ఈడ మనకు లోడింగ్ ఉందా లేదా ఇప్పుడైతే కన్ఫర్మ్ చేసుకుంటా పోయి, ఉందంటే ఉంది పార్ట్ లోడు, లేకుంటే చెప్పలేను. అట్లా మనకి ఎట్లా రిసీవ్డ్ అమౌంట్ రావాలి కదా, అది కూడా మాట్లాడుకొని అది తీసేసుకొని అయితే నుంచి చూసుకొని అయితే బయలుదేరిపోతా. మనకైతే లోడింగ్ అయితే ఏం దొరకలేదు. నా దగ్గర ఉన్న మెటీరియల్ లాస్ట్కి ఒక డబ్బా వేసిన కదా, డబ్బా అయితే చాలా అర్జెంట్ అంట అది. దాని గురించి అయితే తొందరగా వస్తే వచ్చి హైదరాబాద్ రండి అని మాట్లా చెప్తున్నారు సార్ వాళ్ళు. ఇక మా బావకు ఫోన్ చేసి చెప్తే ఆయన కూడా చూసుకొని తొమ్మిది తొమ్మిదిన్నర వరకు బయలుదేరరా అంటే ఇక సరేలే అని చెప్పిన. ఈ ట్రాన్స్పోర్ట్లో కూడా అడిగినా కానీ ట్రాన్స్పోర్ట్లో కూడా ఏం లేవంట. అయితే రేపు చూద్దామని చెప్తున్నారు, రేపు దాకా టైం లేదని చెప్తే ఒకవేళ ఉన్నాయేమో కనుక్కుంటా అని చెప్పి వేరే వాళ్ళని కూడా అడిగిండు, ఏం లేవని చెప్పిండు. ఇక మనమైతే ఈ నుంచి అయితే డైరెక్ట్ బయలుదేరిపోదాం. మొత్తానికైతే బయలుదేరిపోయినా ఇక్కడ నుంచి అయితే. ఇక మనం డైరెక్ట్ అయితే హైదరాబాద్ ఫస్ట్ మనకు రెండు పాయింట్లు ఉన్నాయి. ఒక చిన్న డబ్బా వచ్చేసి కీసర్ ఉంది, మిగతా ఇరవై నాలుగు డబ్బాలు వచ్చేసి చౌటుప్పలు ఉన్నాయి. ఫస్ట్ చౌటుప్పల్ అన్లోడ్ చేసుకుని తర్వాత కీసర్కి అయితే వెళ్ళిపోదాము. దారిలో ఏమైనా లోడింగ్ దొరికిందంటే ఆపుకొని ఏమైనా లోడింగ్ ఉంటే తీసుకొని వెళ్ళిపోదాం, చూసుకుంటూ పోదాం. ఎందుకంటే బండి అంతా ఖాళీగా ఉంది, బండ్లో లోడ్ ఏం లేదు, ఒక టన్నే ఉంది మొత్తం కలిపితే ఒక టన్ను, ఎనిమిది టన్నులకు ఒక టన్నే ఉంది. మనకి ఎక్కడైనా లోడింగ్ దొరుకుతుందేమో చూసుకుంటూ పోదాం. ముందరకు వచ్చి యూటర్న్ మన యూటర్న్ అయితే కొట్టుకొని అయితే మెల్లగా అయితే పోతున్నా. ఏడన్నా లోడింగ్ ఉందంటే అదృష్టం. ఇప్పుడు చూడాలా. అట్లనే మన బండిలో కూడా డీజిల్ కూడా కావాలి కదా, ముంగట డీజిల్ ఏముందో చూసుకొని డీజిల్ కూడా కొట్టించుకొని దాని నుంచి అయితే నాన్ స్టాప్ అయితే వెళ్ళిపోదాం.
మొత్తానికి అయితే డీజిల్ అయితే కొట్టించేసినాము. ఈ నుంచి అయితే డైరెక్ట్ వెళ్ళిపోవాలి. ఇక చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. ఇక డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాము. మనకు ఇక లేదు సర్వీస్ రోడ్లో పోవాలి మళ్ళీ ఈ నుంచి మొత్తం. మొత్తానికి అయితే వచ్చి సర్వీస్ రోడ్ అయితే ఎక్కేసినాము. సర్వీస్ రోడ్ నుంచి అయితే హైవేకి ఎక్కిన ఈ నుంచి అయితే డైరెక్ట్ వెళ్ళిపోవాలి. ఇక ఆపేది లేదు, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే. నేను అనుకున్న టైంకి ఎన్నో ఉండాలి కానీ చాలా లేట్ అయిపోయింది. ఇప్పటికే ఒక పదిహేను నిమిషాలు అవుతుంది. మనకి ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్ ఒకటి యాభై మూడు అవుతుంది. ఆల్రెడీ పదిహేను నిమిషాలు అవుతుంది మేము ట్రాఫిక్. ఇది ఏమో యాక్సిడెంట్ ఏమో అయినట్టుంది. ఫుల్ ట్రాఫిక్ చాలా ఘోరంగా చూపిస్తాగండి. కావలి దగ్గరకు వచ్చిన దగ్గర దగ్గర కావలి దాటిన జస్ట్ దాటిన అంతే. దాటిన తర్వాత ముందు వచ్చిన ఫ్లైఓవర్ కాడ చూసుకుంటే మొత్తం జామ్ అయిపోయి ఉంది. ముంగట ఎన్నో బండ్లు పోతున్నాయి ఆడ. ఎక్కడ అంటే అక్కడెక్కడనో బండ్లు పోతున్నాయి మెల్లగా. ఇక్కడ మొత్తం జామే ఉంది. మరి ఏమైందో సిచ్యువేషన్ అయితే చూడాల. మనకైతే బండ్లు అయితే మూవ్ అయిపోయినాయి, మొత్తం జామ్ జామ్ అయిపోయింది. ఎవరు ఎటు పోతారో అర్థమవుతలేదు. ఏమైందా ఏమైంది పరిస్థితి, ఇంతకాలం జామ్ ఎందుకు ఉంది అనుకున్నాము. కరెక్ట్ టైం చూసుకుంటే రెండు రెండు అవుతుంది టైము. జామ్ ఏం లేదు ఆడ, బండి ఆగిపోయినట్టుంది అంతే. అది పక్క పెట్టిర్రు. ఏమైందా ఎవరికి ఏమైందా అనుకున్నా. ఇప్పుడే కొంచెం అయితే ఫ్రీ అయితే స్టార్ట్ అయింది. రాత్రి నుంచి అయితే మన ఫోన్ అయితే పని చేయలేదు, కెమెరా అస్సలు పని చేస్తలేదు. ఫోన్ మంచిగా ఉంది కానీ కెమెరా ఓపెన్ చేస్తే కెమెరా ఓపెన్ అవ్వట్లేదు. ఏమైందా అని చెప్పేసి ఆ టైంలో ఎవరు ఉంటారని చెప్పేసి మనం డైరెక్ట్ చౌటుప్పల్కి వచ్చి చౌటుప్పల్ అయితే ఫోన్ ఆ కెమెరా అయితే ముందు చేపించేసుకున్నా. చేపించేసుకొని ఈ నుంచి అయితే మనం కంపెనీ దగ్గరలో ఉన్నాం, కంపెనీకి పోయి అన్లోడ్ అయితే చేసుకొని ఆ నుంచి మళ్ళీ కీసర కూడా వెళ్ళాలి. కీసరకి వెళ్ళి కీసర కూడా అన్లోడ్ చేసుకుందాం.
ఇక మనకైతే ఈ నుంచి ఆల్మోస్ట్ ఒక ఇరవై నిమిషాలు అయితే కంపెనీ దగ్గర అయితే ఉంటాము. ఆడికి పోయిన తర్వాత ఎంత టైం పడుతుందో చెప్పలేము. అన్లోడ్ అయితే చేసేసుకొని మళ్ళీ ఆ నుంచి అయితే గీదర్కి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి అయితే కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసిన. పోయి పేపర్ ఎంట్రీ చేయించి వాళ్ళు ఏమంటారు చూడాలి ఇప్పుడు. ఒకవేళ తొందరగా అయిపోయింది అనుకో, ఈ నుంచి అయితే డైరెక్ట్ కీసర్ అయితే వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇప్పుడు ఎట్లా పన్నెండున్నర అవుతుంది లంచ్ టైము. ఇది అన్లోడ్ చేసే వరకు రెండు అవుతుంది. రెండు గంటలకు లోపల తీసుకుంటే మూడు గంటలకు, ఆడికి పోయే వరకు ఐదు అవుతుంది. మనకైతే మన చౌటుప్పల్ అయితే అన్లోడ్ అయిపోయింది. డైరెక్ట్ పార్కింగ్కి వచ్చేసి బండి పెట్టేసి మళ్ళీ బుల్లోరా తీసుకొని, ఇది ఒక డబ్బు ఉంది కదా, ఈ డబ్బు ఇయ్యడానికైతే పోతున్నా కీసర్కి. ఇది ఇచ్చేసినామంటే మనకైతే అయిపోతుంది. మనమైతే కీసర్ అయితే దాటేసినాం. నెక్స్ట్ కంపెనీ కాడికి పోయి ఈ డబ్బు అయితే ఇచ్చేసి, ఆల్రెడీ మూమెంట్ టైం అవుతుంది, తొందరగా అయితే వెళ్ళిపోవాలి. ఆల్రెడీ టైం వచ్చేసి మనకు ఐదు పదిహేను అవుతుంది. ఐదున్నరకు అందరూ వెళ్ళిపోతారు. ఏమున్నా పది నిమిషాల లోపల వెళ్ళిపోవాలి కంపెనీ కాడికి అయితే.